దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన వాగ్దానం, మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. తొంభై ఒకటో కీర్తన మొదటి వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఈ దినాన్న ఈ మాటలు ప్రభు నీకెందుకు బోధిస్తున్నాడంటే, ఆయన నీడలోనికి రాగలిగితే, సర్వశక్తుని నీడలోనికి రాగలిగితే, మహోన్నతుని చాటుకు నువ్వు రాగలిగితే నీకు కలిగే ఆశీర్వాదాలేంటి, నువ్వు పొందుకునే దీవెనలేంటో అక్కడ నేను మూడో వాక్యం నుండి చదువుతున్నాను, కొంచెం జాగ్రత్త గమనించండి. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఇది ఆయన ఇచ్చిన వాగ్దానం. సర్వశక్తుని నీడను విశ్రమించినప్పుడు మూడో వాక్యంలో ఉంది, వేటగాని ఉరిలో నుండి నేను నిన్ను తప్పిస్తాను. ఈరోజు వేటగాడు ఎవరు? సాతానుగాడు. ఆ వేటగాడు ఆ వేటగాడు నీ మీదకి బాణం విసిరాలని చూస్తున్నాడు, నీ మీద వల వేయాలని విసురుతున్నాడు, నీ కుటుంబం మీద వల వేయాలని, నీ పిల్లల మీద బాణం వేయాలని, నిన్ను నీ కుటుంబాన్ని పతనం చేయాలని, మీరు బ్రతకకుండా ఉండాలని, మీరు సంతోషంగా ఉండకుండా చేయాలని వేటగాడు నీ కొరకు తిరుగుతున్నాడు. వాడు నీ కొరకు కావలి కాస్తున్నాడు. నేను ఎప్పుడు పడకూడదమ్మా, నేను ఎప్పుడు నాశనం చేద్దామా, నేను లేకుండా చేద్దామా, నీ బిజినెస్ని, నీ ఉద్యోగాన్ని పాడు చేయాలని, నీ కుటుంబాన్ని విడగొట్టాలని, నీ పిల్లలు పతనమైపోవాలని వేటగాడు ఒకడు తిరుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఆ వేటగాని ఉరిలో నుండి తప్పించే దేవుడు అంటాడు, నీవు నా నీడలోనికి రా, నీవు నా మందిరములోనికి రా, నీవు నా చాటుకు రా, నీవు నా సన్నిధిలో నిలబడు, నేనే వేటగాని ఊరిలో నుండి నిన్ను తప్పిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఆయన సన్నిధికి దూరం అయిపోతున్నారు, ఆయన మందిరాన్ని విడిచిపెడుతున్నారు. దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి, సంఘానికి దూరం అయితే నష్టము తప్ప నీకు ఏది లాభము సమకూర్చబడదు. మీరు అనుకుంటున్నారు ఆయన సన్నిధికి వెళ్ళకపోతే ఏదో మీరు ఆశీర్వదింపబడిపోతారని. కాదండి, ఒక వేటగాడు మీ కొరకు తిరుగుతున్నాడనే సంగతి మర్చిపోవద్దు. వాడు ఏ రోజైనా నిన్ను గుంటలో పడేయాలని, నిన్ను నీ ఉద్యోగాన్ని పాడు చేయాలని, నీ ఆశీర్వాదాన్ని పోగొట్టాలని, నిన్ను కన్నీరు పాలు చేయాలని వాడు ఎంతో శత ప్రయత్నాలు చేస్తున్నాడు. రెండు చేతులు జోడించి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సేవకునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. వేటగాని ఉరిలో మీరు పడకుండా ఉండాలంటే దేవుని సన్నిధిని విడవద్దు, ఆయన చాటున ఉండండి, ఆయన నీడను విశ్రమించండి. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. ఈ తెగులు నీ మీద, నీ కుటుంబం మీద రాకుండా ఉండాలంటే మరొక్కసారి బ్రతిమలాడుతున్నాను, దేవుని మందిరాన్ని విడవద్దు, దేవుని సన్నిధిని విడవద్దు. మహోన్నతుని చాటుకు రండి. ఆ తెగులు నుండి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు. ఈరోజు నీ పిల్లల గురించి, నీ కుటుంబం గురించి పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నేను నీ కుటుంబాన్ని తెగులు రాకుండా రక్షించాలి అని అంటే నా చాటుకు రా, నా నీడలోనికి రా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు రోషము తెచ్చుకోండి. నీ కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుంటే, నీ పిల్లల్ని కాపాడుకోవాలనుకుంటే యేసు నామములో ఈరోజే నువ్వు మహోన్నతుని చాటుకొచ్చెదవుగాక. నిశ్చయముగా ఆ నీడ నిన్ను కాపాడునుగాక, నీ కుటుంబాన్ని కాపాడునుగాక. ఈ మాటలతో మీరు ధైర్యము తెచ్చుకొని బలపరుచుకొని నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని కాపాడుకోవడానికి నిశ్చయముగా మహోన్నతుని చాటుకు నువ్వు వచ్చుదువుగాక. ఈ మాటలు మీ హృదయాల్లో దాచుకోవడం మాత్రమే కాదు, నిశ్చయముగా దేవుని సన్నిధిని విడవక, మరవక దాన్ని వెంబడిస్తూ, దేవుని వాక్యాన్ని వెంబడిస్తూ, ప్రార్థన వెంబడిస్తూ, మందిరాన్ని వెంబడిస్తూ ఉండగలిగితే నా దేవుడు తెగులు రాకుండా నిన్ను కాపాడతాడు, వేటగాని ఉరిలో నుండి నిన్ను తప్పిస్తాడు. నిశ్చయముగా ఈ కార్యం నీ జీవితంలో ప్రభు చెయ్యునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డలను బట్టి నేను ప్రార్థిస్తున్నాను, నీ నామమున నేను ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ఆ తెగులు మా విశ్వాసుల గృహాల్ని కానీ, అయ్యా మమ్మల్ని కానీ, అలాగునే క్రైస్తవ సమాజం మీద కానీ ఆ తెగులు రాకుండా యేసు నామములో మీ రక్షణ అనే నీడ కింద మేము వచ్చుదుముగాక. మీరు కాపాడి మీ నామానికి మహిమ తెచ్చుకొని వేటగాని ఉరిలో నుండి మమ్మల్ని తప్పించమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకే ఇచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.